నేర్చుకుంటే నువ్వు నా ముందల వీడియో
నువ్వు కానీ ట్రైనర్ ఇవ్వు, ట్రైనింగ్ ఇవ్వు వాళ్ళకి. వద్దొద్దులే అంతగానో వద్దు. అరే ఇప్పుడు నార్మల్గా గౌసు నువ్వు ఎగురుతున్నావు అంటే దానికి ఒకటి ఉంది ప్రాసెస్. అవతల వాడెందుకు ఎగురుతుండు? అబ్బు నువ్వు సొట్టు. రే రే దేనికిరా ఎట్రా ఈడ ఎగురుతురా ఒకసారి సతీష్ కుమార్.
గస వచ్చింది రానికి అప్పుడే.
కానీ చేంజ్ చెయ్యి. ఏయ్ నువ్వు ఏ ఎగరాల్సిందే నువ్వు ఇప్పుడు.
బాబు ఊగుతున్నారా బాబు బాడీ మొత్తం.
ఊగుతున్నాయా? అది ఊగాల నీకు మొత్తం ఊగాల.
జారిపోతాయేమో సత్తి.
లేరే రెండు నొప్పులతో పండుకుంటావు మళ్ళీ.
ఆహా లేదా చేయాలా?
వాడు ఏమన్నారా, అవిగాడు ఇసుకిచ్చారు రా, వాడు చేయించడు అది ఇది అన్నాడా.
చేర్చేయాలి వాడు.
నేను ఆపమంటే లేదు లేదు చేయాలంటాడు.
ఒకసారి స్టార్ట్ చేసినా.
అంతే అంతే. కానీ కానీ మధ్యలో ఆగకూడదు.
వంగ పెట్టిరా రే రే.
రెస్ట్
చేద్దాం చేద్దాం అన్ని చేద్దాం.
మొత్తం ఈరోజు సత్తిగాడి పొట్ట ఎమ్మడి కరగాలరా, కరగాల పొట్టోడికి.
పొట్ట కరిగిస్తే ఇప్పుడు
రాదా?
ఏం ప్యాకు నువ్వు చేసారే, నువ్వు చేసే అరగంటకు సిక్స్ ప్యాక్ వస్తుంది అనుకుంటున్నావా?
ఇది రా, నువ్వు చేస్తున్నా నీకు రాదని చెప్తున్నా.
సిక్స్ ప్యాకా
అయ్యా
ఈడు చే ప్రసాద్ నువ్వు చేయరా ఇప్పుడు. ఈడు చేసే చేస్తావా మరి నువ్వు?
ఎందుకు నీకు ఎన్ని
మరి.
ఇప్పుడే
బాగున్నా స్వామి? ఇదిగో నేను చూ నేను చూడలేదు అసలు.
నేను ఇందాక నుంచి గమనిస్తాను, నువ్వా కాదా? నువ్వు ఏమన్నా ఉన్నా అన్నావు నాన్న, ఎక్కడ చేసేది ఇప్పుడు?
ఎవరు? చెన్నైలో.